ఎవరైతే జీవించున్నప్పుడు ఎక్కువ కాలం ఒకే వెండి పాత్రలో భోజనం చేస్తారో వాళ్ళు తిన్న ఆ వెండి పాత్ర ఉంటే దానితో స్ఫూర్ణకతంత్రం చేసి వాళ్ళని మాఘమాసంలో వచ్చే అమావాస్య రోజు రాత్రంతా మానవ శరీరంతో జీవించేలాగా చేయవచ్చు. చిన్ను వాళ్ళ అమ్మ వాడు బ్రతికుండగా వాడిన వెండు ఊగిగిన్ని మంత్రాలవ్వకిచ్చింది. అవ్వ వాళ్ళ పెరట్లోనే స్ఫూర్ణకతంత్రం చేసి
పౌర్ణమ కృకాలం రాత్రిం జపేత్ ప్రభతే స్ఫూర్ణక త్రిలోక పాతాళలోక ప్రేతలోక కమితవ్య జీవతి పురావతి ప్రాప్తి. పొట్టి, సాయంత్రం చంద్రుడి కిరణాలు నీ మీద పడగానే నీకు మనిషి రూపమొస్తుంది. ఎంచక్కా మీ వాళ్లతో సమయాన్ని గడుపు. గుర్తుంచుకో, చంద్రుడు పోయి సూర్యుడు రాగానే నువ్వు మళ్ళీ పొట్టిదెయ్యమైపోతావు. అలా మారగానే ఆకలితో ఉంటావు. కాబట్టి ఇప్పుడే నీ దగ్గర రాగి నాణేలు దాచుకో.
అరే అవ్వా, నా ఆకలి కోసం నీకు తెలుసు కదా, వచ్చే దారిలో రాగి నాణాలు తెచ్చుకుంటాలే.
అని అవ్వని మధురలో దించి వెనక్కి వాళ్ళ ఊరు వచ్చే సంతోషంలో రాగి నాణేలు తెచ్చుకోవడం మర్చిపోయింది పొట్టిదెయ్యం.